తినేటప్పుడు జాగ్రత్తగా లేకపోతే అది ప్రాణానికే ప్రమాదం. ఈ మధ్య జరిగిన కొన్ని ఘటనలు ఇవి నిరూపిస్తున్నాయి. ఎందుకంటే గొంతులో ఏదైనా ఇరుక్కుపోతే ఒక్కోసారి ప్రాణాపాయం తప్పదు. దీంతో వైద్య నిపుణులు ఈ విషయంలో తగిన సలహాలు, సూచనలు ఇస్తున్నారు. పిల్లల గొంతులో ఏదైనా ఇరుక్కుంటే దానిని ఎలా తీయాలి అన్న విషయాన్ని డెమో చేసి చూపించారు నీలోఫర్ వైద్యులు.
గొంతులో ఏదైనా అడ్డుపడితే అడ్డుపడ్డ మనిషిని వెనక భాగం నుంచి వీపు నుంచి పట్టుకొని మన రెండు చేతులను పొట్ట మీద గట్టిగా 5 సార్లు లోపలికి నూకాలి. అప్పుడు గొంతులో తట్టిన పదార్థం అన్నది బయటికి వచ్చి వెనక వీపు పైన 5 టైమ్స్ ట్యాప్ చేయాలి. మన హ్యాండ్తో గట్టిగా ఫోర్స్ఫుల్గా ట్యాప్ చేయాలి.
రెండు తెలుగు రాష్ట్రాలలో ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతున్నాయి. అసలు పిల్లల గొంతులో తినుబండారాలు ఇరుక్కోవడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది? అలాగే గొంతులో ఏదైనా ఆహార పదార్థం ఇరుక్కున్నప్పుడు తక్షణం చేయాల్సిన పని ఏంటి అన్న దానిపై నీలోఫర్ డాక్టర్లు కొన్ని ముఖ్యమైన సూచనలు చేశారు.
నేను doctor Shalini, assistant professor, Niloufer hospital. ఈ మధ్యకాలంలో మనము 5 నుంచి 10 సంవత్సరాల లోపు పిల్లలు కూడా గొంతులో ఏదో ఒకటి అడ్డుపడడం, చికెన్ ముక్క కానీ, ఫిష్ బోన్, బ్రెడ్ ముక్క, నిన్న కూడా చపాతీ పీస్ అడ్డుపడి ఒక 10 ఏళ్ళు బాబు చనిపోవడం అన్నది జరిగింది. సో ఇది ఎందుకు జరుగుతుంది, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని చెప్పబోతున్నాము. ఇది మన గొంతు యొక్క అనాటమీ. ఇది ఫుడ్ తినే ద్వారము, నోటి ద్వారా ఇది ఫుడ్ పైపు, ఈసోఫేగస్ అంటాం. చాలా సన్నగా ఉంటుంది. ఈ మౌత్ నుంచి తినేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి శ్వాస దారి, ముక్కు నుంచి ఇది ఎపిగ్లాటిస్, అడ్డు తెరలా పనిచేస్తుంది. ఓన్లీ శ్వాస తీసుకునేటప్పుడు మాత్రమే తెరుచుకుంటుంది, శ్వాస కొనలోకి శ్వాస అన్నది వెళ్తుంది. ఇది అడ్డం ఉండడం వలన మన ఫుడ్ అన్నది శ్వాస దారిలోకి రాదు, డైరెక్ట్ ఈసోఫేగస్లోకి వెళ్తుంది. మెయిన్గా చిల్డ్రన్ డిస్ట్రాక్టెడ్ ఫీడింగ్ అంటే సెల్ ఫోన్ చూస్తూ తినడము, ఆటలాటల్లో తినడము, పరిగెత్తుకుంటూ తినడము, లేదంటే కాంపిటీషన్ పెట్టుకొని నువ్వు ఎక్కువ తింటావా నేను ఎక్కువ తింటానా అనేసి సెల్ ఫోన్లో వీడియో గేమ్స్ ఆడుతూ తినడం వలన ఫుడ్ మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. అలాంటప్పుడు ఏమవుతుందంటే సడన్గా ఫుడ్ అన్నది విండ్ పైప్లోకి వెళ్ళిపోతుంది. ఈ ఎపిగ్లాటిస్ని దాటేసి విండ్ పైప్లోకి వెళ్ళిపోవడం వలన చోకింగ్ అన్నది జరుగుతుంది. చోకింగ్ అంటే ఊపిరాడదు. ఊపిరాడకపోవడం వలన ప్రాణహాని ఉంటుంది. ఓకే, మెయిన్గా చిన్నపిల్లల్లో 2 సంవత్సరాల లోపు పిల్లల్లోనే ఎక్కువ రిస్క్. గుండ్రటి షేప్ ఉన్నవి ఏవి ఇవ్వకూడదు, లైక్ గ్రేప్స్, చిన్న చెర్రీస్, సీతాఫల్ పండు, లేకపోతే చింతపండు గింజలు, రౌండ్గా ఉండేవి చోలే, బఠానీ, రాజ్మా ఇలాంటివి ఇవ్వకూడదు. ఏవి ఇచ్చినా స్మాష్ చేసి ప్యూరిస్ చేసి ఇవ్వమని చెప్తాం.
పెద్దవాళ్ళలో కూడా ఈ మధ్య
పెద్దవాళ్ళలో కూడా ఈ మధ్య జరుగుతుంది. ఈవెన్ పెద్దవాళ్ళల్లో ఫిష్ బోన్ ఇరుక్కుపోవడం కానీ, చికెన్ ముక్క అడ్డుపడడం కానీ జరుగుతుంది.
దానికి.
దానికి కారణము సడన్గా ఫుడ్ ఎక్కువ తీసుకున్నా కూడా, చాలా బౌట్స్ ఆఫ్ ఫుడ్ ఎక్కువ ఎక్కువ లోపలికి కుక్కుకోవడం కానీ, స్పీడ్గా తినాలనేసి చేయడం వలన కూడా జరగవచ్చు. ఇలాంటివి జరిగినప్పుడు ఒకవేళ ఆ బాబు ఆర్ ఆ పర్సన్ బ్రీత్ చేయలేకపోతున్నారు అంటే హెల్మిక్స్ మేనోవర్ అన్నది చేయొచ్చు. ఆ వ్యక్తిని వెనక నుంచి పట్టుకొని పొట్ట భాగంలో పట్టుకొని గట్టిగా 5 సార్లు లోపలికి నొక్కాలి. అప్పుడు గొంతులో అడ్డపడ్డ పదార్థం అన్నది బయటికి పడిపోతుంది. చిన్న బేబీ అనుకోండి, 2 సంవత్సరాలు, చేతి మీద పడుకోబెట్టి వీపు మీద 5 సార్లు గట్టిగా కొట్టాలి. కొట్టినప్పుడు అది బయటికి వచ్చేస్తుంది.
చిన్నపిల్లలు చేతిలో ఉన్న వస్తువుల్ని నోట్లో పెట్టుకోవడం సాధారణం. ఒక్కోసారి ఆ వస్తువు గొంతు, ఆహార నాళాల్లో ఇరుక్కుపోయి ఊపిరాడక ప్రాణాలు విడిచిన ఘటనలు సైతం ఉన్నాయి. గొంతులో ఆహార పదార్థాలు ఇరుక్కున్నప్పుడు ఏం చేయాలో తెలియక, సరైన అవగాహన లేక పలువురు ఆ సమస్యను పెద్దది చేసుకుంటున్నారు.
అందరికీ తెలియాలి. ఇట్లా పొట్ట మీద చేతులు పెట్టి టక్ టక్ మని లోపలికి 3-4 టైమ్స్ చేయాలి. ఇట్లా చేస్తేనే వాళ్ళ లైఫ్ సేవ్ అవుతుంది, లేకపోతే కాదు. Usually this is more common. బాగా ఆల్కహాల్ తీసేసుకుని స్పృహలో లేని వాళ్ళకి are mentally retarded చిల్డ్రన్కి ఒక్కొక్కసారి ఫిట్స్ వస్తాయి, ఎపిలెప్సీ ఫిట్స్ వస్తాయి. వాళ్ళకి కూడా వాళ్ళకి సరిగ్గా తెలియదు, ఇట్లాంటి వీళ్ళకి కూడా జరగవచ్చు. సో ఇవి కానప్పుడు normal children and below actually మేము 7 years వరకు క్యాప్సూల్ కూడా ఇవ్వము, ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వము. సో 7 years వరకు సిరపే తాగిస్తాము.
మాంసాహారంతో పాటు గట్టిగా ఉండే పదార్థాలను మెత్తగా నమిలి తినాలని సూచిస్తున్నారు వైద్యులు. క్యారెట్ వంటి ఆహార పదార్థాలను డైరెక్ట్గా పిల్లలకు ఇవ్వకూడదని, వాటిని కట్ చేసి ఇవ్వాలని వైద్యులు చెప్తున్నారు. చిన్నారుల మెడలో సన్నటి గొలుసులు, నెక్లెస్లు వేయకూడదని, పిల్లల గొంతులో పొరపాటున ఏదైనా ఇరుక్కుపోతే పొట్టపై రుద్దకూడదని వైద్యులు సూచిస్తున్నారు. పిల్లలు లేదా పెద్దల గొంతు ఆహార నాళాల్లో ఏదైనా ఇరుక్కుపోయిందని గమనించిన వెంటనే బలవంతంగా తీయడానికి ప్రయత్నించకుండా వెంటనే అందుబాటులో ఉన్న డాక్టర్లను సంప్రదించాలంటున్నారు. గొంతులో ఇరుక్కుపోయిన వస్తువుల స్థితిని గమనించి సూక్ష్మ పరికరాలతో జాగ్రత్తగా బయటకు తీయడమో లేదా పొట్టలోకి నెట్టడమో చేస్తామంటున్నారు నీలోఫర్ వైద్యులు.